Hi friends, welcome to Naidu realestate. మీకు ఒక ఇల్లు కావాలి అనుకుంటే బొబ్బిలిలో ఇది ఒక మంచి హౌసే. ఓకే, ఇది టీబీఆర్ వెళ్ళే రూట్ అనమాట. రూట్లో చూస్తున్నారు కదా, వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. ఇదే టీబీఆర్ రూట్ అనమాట. సో అయితే ఈ రూట్ని ఆనుకునే మనకి పదిహేడు వెడల్పు, పొడవు ముప్పై రెండు వెడల్పులో ఈ హౌస్ ఉంది. మూడు అంతస్తులు అన్నమాట. ఒక్కొక్క అంతస్తుకి ఫోర్ థౌజండ్ రూపీస్ రెంట్ కూడా వస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మనకి ఓన్గా ఒక హౌస్ ఉండి మనకి ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఎందుకంటే బాగుంది, చాలా బాగుంది ఇది హౌస్ అయితే. చెప్పడైతే మాత్రం అరవై లక్షలు చెప్తున్నారు, కానీ మనకి యాభై ఐదు లోపే ఈ ఇల్లు హౌస్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా ఇంకా కావాలని సిట్టింగ్ కూర్చొని మనకి కన్వీనియంట్ రేట్లో మాట్లాడుకుంటే మంచిగానే వస్తుంది హౌస్. ఇల్లు అయితే చాలా చక్కగా ఉంది, చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది. చూస్తున్నారు మీరు కూడా చూస్తూనే ఉన్నారు వీడియో. సీలింగ్లు గీలింగ్లు అన్నీ చేసి మంచిగా నీట్గా ఇస్తున్నారు. సో ఓపెన్ ప్లేస్ కూడా వెంటినర్ కూడా చాలా బాగా వస్తుంది. దేవుడి గది అనవచ్చు, ఏ రకంగా కూడా మీరు చూసినా కానీ చాలా బాగుంది. ఇది మంచి హౌసు. ఇది ఒక రోడ్డు అనమాట, అది దీని సబ్ రోడ్డు. సో కార్నర్లో అన్నమాట హౌసు. చాలా బాగుంది ఇల్లు అయితే. చూస్తే విడిచిపెట్టము. కాకపోతే మనకి ఈ ఇల్లు యొక్క చిన్న మైనస్ ఏంటంటే రోడ్డును ఆనుకుని ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా రోడ్డు రోడ్డు కూడా పెరుగుతుందేమో అని డౌట్ తప్పితే మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. ప్రతి హౌస్ కూడా చూద్దాం. చూశారు కదా, పైన కూడా మీకు చూపించాను, చుట్టూ హౌసెస్, పైన హౌస్ అనమాట. ఇది రూము చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇంకా మనం మనం దిగి మనం నచ్చినట్టు చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా హౌస్. అందుకనే మీరు ఫిజికల్గా విజిట్ చేయండి, చూడండి, వాచ్ చేయండి.